హాయ్, హలో, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, భువనగిరి పార్లమెంట్ సెగ్మెంట్లో పోటీ చేసే అభ్యర్థులు ఎవరు, ఎవరి బలమెంత, ఏ పార్టీకి గెలుపు అవకాశాలు ఉన్నాయి లాంటి అంశాలపైన హాట్ హాట్ డిస్కషన్స్ నడుస్తున్నాయి. భువనగిరి గడ్డపైన మరోసారి జెండా ఎగరవేస్తామని Congress ధీమా వ్యక్తం చేస్తుండగా, సత్తా చాటుతామంటున్న BRS, బీజేపీలు సవాలు విసురుతున్నాయి. 2009లో ఏర్పాటైన ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి ఇప్పటి వరకు 3 సార్లు ఎన్నికలు జరగగా, ఒకసారి BRS, 2 సార్లు Congress గెలుపొందింది. భువనగిరి లోక్సభ పరిధిలో జనగాం, మునుగోడు, నకిరేకల్, భువనగిరి, ఆలేరు, తుంగతుర్తి, ఇబ్రహీంపట్నం నియోజకవర్గాలు ఉన్నాయి. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క జనగాం మినహా అన్ని చోట్ల Congress అభ్యర్థులే గెలుపొందారు. 2019లో ఇదే స్థానం నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎంపీగా గెలిచారు. 2009లో ఆయన సోదరుడు రాజగోపాల్ రెడ్డి విజయం సాధించారు. 2014 ఎన్నికల్లో మాత్రం BRS అభ్యర్థి బోరా నర్సయ్యగౌడ్ ఎంపీగా గెలుపొందారు. ప్రస్తుతం Congress అధికారంలోకి రావడం, భువనగిరి సిట్టింగ్ ఎంపీ సీటు కూడా హస్తం పార్టీదే కావడంతో ఆ పార్టీ నుంచి పోటీ చేసేందుకు చాలామంది ఆసక్తి చూపిస్తున్నారు. Congress నుంచి టికెట్ ఆశించే వారిలో చామల కిరణ్ కుమార్ రెడ్డి ముందు వరుసలో ఉన్నారు. ఆయనకు రాష్ట్రంలో కేంద్ర పెద్దలతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అయితే ఈ నియోజకవర్గం కోమటిరెడ్డి అడ్డా కావడంతో తమ కుటుంబంలో ఒకరికి టికెట్ ఇప్పించుకునే ప్రయత్నాల్లో కనిపిస్తున్నారు. అదే సమయంలో ఉత్తమ్ జానారెడ్డి వర్గీయులు కొందరు భువనగిరి టికెట్ ఆశిస్తున్నారు. దీంతో అధిష్టానం ఎవరికి టికెట్ ఇస్తుందనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరోవైపు కేంద్రంలో హ్యాట్రిక్ కొట్టాలని భావిస్తున్న భారతీయ జనతా పార్టీ హైదరాబాద్ను ఆనుకుని ఉన్న భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం పైన స్పెషల్ ఫోకస్ పెట్టింది. భువనగిరి పార్లమెంట్ నుంచి మాజీ ఎంపీ బోరా నర్సయ్యగౌడ్ పేరు ప్రధానంగా వినిపిస్తుంది. భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో గౌడ్ సామాజిక వర్గ ఓట్లు 70,000 వరకు ఉన్నాయి. BRS నేతలతోనూ ఆయనకు సత్సంబంధాలు ఉన్నాయి. ఇవన్నీ కలిసి వస్తాయని నర్సయ్యగౌడ్ లెక్కలు వేసుకుంటున్నారు. గతంలో బీజేపీ నుంచి పోటీ చేసిన యాదాద్రి జిల్లా బీజేపీ అధ్యక్షుడు, బీజేపీ ఓబీసీ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ లక్ష్మణ్కు ప్రధాన అనుచరుడిగా కొనసాగుతున్న శ్యామ్ సుందర్ కూడా టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. మనోహర్ రెడ్డి, ప్రేమేందర్ రెడ్డి సహా మరికొందరు పోటీ పడుతున్నారు. భువనగిరి పార్లమెంట్ నుంచి Congress, BRS పార్టీలు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థులను బరిలో దింపితే రెడ్డి అభ్యర్థికే టికెట్ ఇవ్వాలని బీజేపీ భావిస్తుంది. రెడ్డి అభ్యర్థిని ప్రయోగించాలని భావిస్తే గంగిడి మనోహర్ రెడ్డికి అవకాశం దక్కుతుందన్న టాక్ కూడా వినిపిస్తుంది. బీసీలకు మాత్రం ఛాన్స్ ఇస్తే బోరా పేరు ఖరారయ్యే ఛాన్స్ ఉందంటున్నారు.
భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో పాగా వేసేందుకు BRS పార్టీ ఆచితూచి అడుగులు వేస్తుంది. మెజార్టీ స్థానాల్లో Congress ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ BRS పార్టీ బలంగా ఉంది. ఈసారి ఈ స్థానాన్ని ఎలాగైనా కైవసం చేసుకోవాలని గులాబీ దళం భావిస్తుంది. ఇక్కడి నుంచి బలమైన నేతను బరిలో నిలిపేలా ఆలోచన చేస్తున్నట్టు సన్నాహక సమావేశాల్లో పార్టీ నేతలతో కేటీఆర్ ప్రస్తావించినట్టు తెలిసింది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన నేతలతో పాటు పార్టీలో మొదటి నుంచి ఉన్న స్థానిక నేతలు భువనగిరి టికెట్ ఆశిస్తున్నారు. మొత్తంగా భువనగిరి గడ్డపైన బరిలో దిగే నేతలెవరు, జెండా ఎగరవేసేది ఎవరు అనేది చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.